క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క సమయంలో మరి ఎప్పటిలాగానే మీకు మరి ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఆ యొక్క కామెంట్ బాక్స్లో రాయండి, లేదా ఆయా ఫోన్ నెంబర్లో మీరు మాకు తెలియపరిచినా లేదు మెసేజ్ పెట్టినా అందుని బట్టి మీ నిమిత్తం మేము ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నామని తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొన్ని దేవుని మాటలను మనం చూసుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథంలో నుండి మనం ఆ యొక్క 9వ అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని విషయాలను మనం చర్చించాలని ఆశపడుచుండగా 26, 27 వచనాలు మాత్రమే మనం చదువుకొని కొన్ని నిమిషాల వివరణ చూసుకుందాం. ఇక్కడ మనకి ఆ యొక్క 26, 27 వచనంలో కనిపిస్తూ ఉంది. అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలిసికొనుటకు ప్రయత్నము చేసెను గాని అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడిరి. అయితే బర్నబా అతనిని దగ్గరకు తీసుకొని అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచిననియు, ప్రభువు అతనితో మాట్లాడిననియు, అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించిననియు వారికి వివరముగా తెలియపరచెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఈ గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి లూకా గారు. లూకా గారు ప్రతి ఒక్క విషయాన్ని ఆచితూచి తప్పిపోకుండా, ఎక్కడా తప్పులు దొరలకుండా చక్కని ఆలోచనతో దేవుని ఆత్మతో నింపబడిన వాడే ఈ గ్రంథాన్ని రాశాడు. అయితే మొదటి 9 అధ్యాయంలో 20వ వచనం వచ్చే వరకు ఒక స్థితి ఉంటే, ఒక మాటలో చెప్పాలంటే 20వ వచనం కాదు కానీ ఆయా 9వ వచనం వరకు ఆయన స్థితిగతులు ఒకలా ఉంటే, 10వ వచనం నుండి 18 వరకు ఒక స్థితిలో ఉంటే, 19 నుంచి ఆయన స్థితి పూర్తిగా మారిపోయింది. ఎవరి స్థితి అంటే పౌలుగా మారినటువంటి సౌలు యొక్క స్థితి. సౌలు మొదట ఏం చేసేవాడు మీ అందరికీ తెలిసిన విషయాలే.
సౌలు మొదటగా ఏం చేసేవాడంటే, ఆయా క్రైస్తవులు అనబడినటువంటి వారు ఎక్కడైనాను ఎవరైనాను ఎలాంటి స్థలంలో, ఎలాంటి స్థితిలో, ఎలాంటి ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడా వారిని వెంటాడి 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 వెతికి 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 వేసారిపోయి వారిని పట్టుకొని వారిని కొట్టి నేను క్రైస్తవుని కాదు అని ఒప్పుకునేంత వరకు వారిని కొట్టి కొరడాలతోనూ బల్లెములతో పొడిచి చెరసాలలో వేసి వారి యొక్క రక్తాన్ని కళ్ళ చూసినటువంటి వ్యక్తి ఎవరు అంటే పౌలుగా మారక ముందు సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ సౌలు ఒక దినాన్న ఏమయ్యాడు అంటే, ఆ యొక్క 9వ అధ్యాయంలో మనకి ఒక వచనం కనిపిస్తుంది. ఆ వచనం సుమారుగా చూడండి, మీకు తెలుస్తుంది. ఆయా 3, 4, 5 వచనంలో మనం చూసినట్లయితే స్పష్టంగా మనకి కనిపిస్తూ ఉంది. అక్కడ ఏం జరిగింది అంటే, మరి సౌలు వెనకతలు మరి కొంతమంది సైనికులు దమస్కు పట్టణానికి వెళ్తున్నారు. ఎందుకు అంటే ఆ యొక్క రాజు దగ్గర ఒక వాగ్మూలం రాయించి తీసుకున్నాడు. ఏంటి అంటే అగ్రిమెంట్ అంటారు దాన్ని, లేదా నిబంధన అంటారు. దేని గురించి రాసుకున్నాడు, దేని గురించి రాయించుకున్నాడు అన్నది ఆలోచన చేస్తే, క్రైస్తవులు అనబడిన వారు ఆయా దమస్కం పట్టణంలో కానీ ఎక్కడైనా తలదాచుకుంటే వారిని కొట్టి చంపి తీసుకొచ్చి చెరసాలలో వెయ్యటానికి ఆజ్ఞను జారీ చేయించుకొని ఒక పత్రికను రాయించుకొని దమస్కు పట్టణానికి వెళ్ళాడు. దమస్కు పట్టణానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, ఆకాశము నుండి ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపు మెరిసిన కారణంగా ఈ రోజున కూడా చాలా దగ్గర మెరుపులు మెరుస్తూ ఉంటాయి. ఆ మెరుపులకి పిడుగులు పడవచ్చు, వర్షం పడవచ్చు, ఏది ఏమైనప్పటికీ మెరుపులు చూస్తాం. కానీ ఆ మెరుపు వైపు మనం చూస్తే కను దృష్టి ఒక గంట 2 గంటల పాటు మన దృష్టి మన దగ్గర ఉండదు. ఆ 2-3 గంటల సేపు దృష్టిని కోల్పోతాం, తర్వాత తేరుకుంటాం. కానీ ఆ రోజున సౌలు గారు చూసినటువంటి ఆ యొక్క మెరుపు ఆయన కళ్ళును 3 దినాలు పనికి రాకుండా చేసేసింది. అంటే అది ఏ మెరుపు అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క మెరుపు. అలాంటి స్థితిలో ఆయన కళ్ళు పని చేయకపోతే ఈయన అడిగాడు కదా, మీకు అందరికీ తెలిసిన, ప్రభువా నువ్వెవడవని అడిగాడు. ఆయన చెప్పాడు, నువ్వు హింసింపబడుచున్న యేసును నేను అని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఆయన కళ్ళు తెరవబడ్డాయి.
కళ్ళు తెరవబడిన తర్వాత ఏం జరిగింది అంటే, ఆయా దమస్కు పట్టణంలో మరి ఆయన ఎవరు? సౌలు గారు తన యొక్క శిష్యుల దగ్గరకు వెళ్ళి, సౌలు క్రీస్తుకి కూడా శిష్యుడు అయిపోయాడన్న సంగతి ఎవరికి తెలియదు. ఒక ఆయనకు, బర్నబాకు, అననీయకు తప్ప, ఈ ముగ్గురు విషయంలో తప్ప ఇంకెవ్వరికి తెలియదు. కనుక ఆ శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు శిష్యులు ఏమంటున్నారంటే, అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలిసి కొనుటకు, అంటే శిష్యులను కలుసుకొని శిష్యులతో మాట్లాడి ఆ శిష్యులతో పాటుగా అక్కడ ప్రకటించాలని వచ్చినటువంటి సౌలును చూచి వీళ్ళు ఏం చేశారంటే, అతని యందు నమ్మకం ఉంచలేదు కానీ భయపడ్డారు. భయపెడితే అప్పుడు బర్నబా అంటున్నాడు, అతనిని దగ్గరకు తీసుకొని, అంటే ప్రేమతో దగ్గరకు తీసుకున్నాడు. దగ్గరకు తీసుకొని అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చాడు. అపోస్తులు అంటే ఎవరు? ఆయన యొక్క శిష్యులు. ఏ శిష్యులు అంటే మనకి అక్కడ యేసు ప్రభుతో పాటు ఉన్నటువంటి 12 మంది శిష్యుల్లో ఒకడు మాత్రమే లేడు, కానీ మిగతా 11 మంది ఉన్నారు. ఆ 12వ వాడిగా తోమా వచ్చాడు. ఇదంతా మనకు తెలిసిన విషయం. ఈ 12 మంది శిష్యులు కూడా అక్కడ ఉండగా ఏమి జరిగింది అన్నది మనము ఆలోచన చేస్తే, అక్కడకు సౌలు గారు వచ్చినప్పుడు వీళ్ళెవరు కూడా చేర్చుకోలేదు. కానీ బర్నబా మాత్రమే దగ్గరకు చేర్చుకొని ప్రేమతో ఆయన్ని ఆ శిష్యుల దగ్గరకు, ఆ అపోస్తుల దగ్గరకు తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చి ఏమంటున్నాడంటే అతడు, చూడండి, అతడు ప్రభు త్రోవలో ప్రభువును చూచని. ఎక్కడ చూశాడు అతడు? దమస్కు మార్గంలో చూశాడు. దమస్కు వచ్చేటప్పుడు దమస్కు మార్గంలో చూశాడు యేసును. ఆకాశము నుండి ఆయన మాట్లాడటం చూశాడు. నేను నీవు హింసిస్తున్నటువంటి క్రీస్తునని చెప్పాడు. కనుక చూశాడు అని చెబుతూ ఏమంటున్నాడు? ప్రభు అతనితో మాట్లాడిన నీవు మాట్లాడిన విషయం వాస్తవమే, ఆయన చూసిన విషయం వాస్తవమే. ఏమని మాట్లాడు? నువ్వు నాకు శిష్యుడిగా ఉంటావు, నన్ను నీవు ప్రకటిస్తావు, నా కొరకు నీవు శ్రమలు సహిస్తావు, బాధను ఓర్చుకుంటావు, నువ్వు కఠినమైనటువంటి హింసను పొందుతావు అని చెప్పేసి యేసు క్రీస్తు ఈ యొక్క సౌలుతో చెప్పడం, పౌలు గారితో చెప్పడం స్పష్టంగా ఆయన విన్నాడు. కనుక అప్పుడు బర్నబా ఏమంటున్నాడంటే, ఆయనను చూచిననియు మరియు ఏం చెప్తున్నాడంటే, ప్రభు అతనితో మాట్లాడిననియు తెలియచెప్పి, మూడో మాట ఏం చెప్తుంటే, దమస్కు పట్టణములో చూడండి, దమస్కు పట్టణములో యేసు నామం బట్టి ధైర్యముగా బోధించెను. ఈ రోజున ఎంతమందికి ఉందండి ధైర్యం? ఒకసారి ఆలోచించండి. సంఘంలో బోధిస్తారండి, అందరూ బోధిస్తారు సంఘంలో. కానీ ఆ సంఘంలో బోధించడం కూడా ఎలాగో చెప్పమంటారా? నేను చెప్తాను. ఒకవేళ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా కానీ చెబితే ఉన్నది ఉన్నట్లుగా కానీ చెప్తే విశ్వాసులు బయటికి వెళ్ళిపోతారు. ఈ సంఘం కాదు మరొక సంఘం, ఈ పాస్టర్ కాదు మరొక పాస్టర్, ఆ పాస్టర్ కాదు మరో పాస్టర్, ఆ పాస్టర్ కాదు మరో పాస్టర్ అని గెంతుతారేమో అనే ఉద్దేశంతో ఈ రోజున ఏం చేస్తున్నారంటే ఉన్నది ఉన్నట్లుగా ఏ పాస్టర్ కూడా చెప్పటానికి ఇష్టపడటం లేదు. కానీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. కనుక ఇక్కడ బర్నబా అంటున్నాడు, ఆ యొక్క దమస్కు పట్టణంలో క్రీస్తుని గురించే వార్తను ధైర్యముగా, అధైర్యపడలేదు, ధైర్యంగా చెప్పాడు. నన్ను కొట్టినా పర్లేదు, నన్ను చంపినా పర్వాలేదు, కానీ నేను క్రీస్తును ప్రకటిస్తాను అనే ఉద్దేశంతో ఆ యొక్క పౌలుగా మారినటువంటి సౌలు క్రీస్తుని గురించి ప్రకటించాడు. ఏం ప్రకటించాడు? ఆయన నాతో మాట్లాడాడు, ఆయన నా కళ్ళతో చూశాను, నా కళ్ళను ముట్టాడు, నా కళ్ళు పోతే నా కళ్ళను ముట్టాడు, నా కళ్ళు బాగు చేశాడు. ఆయన నాతో చెప్పాడు తన శిష్యుడిగా నేను ఉంటానని, తన పని నేను చెయ్యాలని నాకు ఆజ్ఞాపించాడు. ఆయనే నిజ దేవుడని ఆయన నాకు తెలియపరిచాడు అని చెప్పి ధైర్యముగా, అధైర్యపడకుండా నమ్మకముగా దమస్కు పట్టణంలో యేసుని గురించి ఆయన ప్రకటించాడు. నీవెలాగున్నా ఈ రోజున ప్రియ దేవుని సేవకుడా, ప్రియ దేవుని బిడ్డ, దేవుని సంగమా, నీవెలాగున్నావు? క్రీస్తుని గురించి నీ జీవితంలో క్రీస్తు చేసినటువంటి మేలు నిమిత్తం ఒక్క పూట ఒక్క మాట సాక్ష్యం ఇవ్వగలుగుతూ ఉన్నావా? క్రీస్తు నా గురించి ఇలా చేశాడు, ఇలా మరణించాడని నువ్వు ఏ రోజైనా క్రీస్తు నన్ను ఈ రీతిగా రక్షించాడని, క్రీస్తు నన్ను ఈ రీతిగా బాగు చేశాడని, క్రీస్తు నన్ను ఈ రీతిగా నడిపిస్తున్నాడని ఏ రోజైనా ఎక్కడైనా ఎలాంటి స్థలంలోనైనా నువ్వు సాక్ష్యము ఇవ్వగలుగుతూ ఉన్నావా? ఒకసారి ఆలోచించు ప్రియ దేవుని సంఘం. ఆలోచించగలిగితే, ఆయన గురించి చెప్పగలిగితే నీ అంతటి ధన్యుడు ధన్యురాలు మరొకరు ఎవరు కూడా ఉండరు అన్న విషయాన్ని నేను తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మీ హృదయాంతరాల్లో ఫలింప చేయాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన కాక. ఆమేన్.